నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు టిపి హేమమాలిని గారు రచించిన భామా విజయం అనే కథను విందామండి. ఈ కథ ఇరవై ఐదు మే రెండు వేల మూడు ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. మే నెలలో మిట్ట మధ్యాహ్నం సిల్కు చొక్కాతో చెప్పులు లేకుండా విజయవాడ రోడ్డు మీద నడుస్తున్నట్లు ఫీలయ్యాడు అప్పారావు సత్యభామ చెప్పిన మాట వినగానే. ఏమిటి, నువ్వు ఉద్యోగం చేస్తావా? సాంబార్ రెండోసారి కలుపుకుంటూ అరిచాడు. అవునండి, పెరిగిన మన అవసరాలకు తట్టుకోవాలంటే మనకింకో సంపాదన ఉంటే బాగుంటుందని అర్ధోక్తిలోనే ఆగింది. పేరుకి సత్యభామైన ప్రవర్తనలో రుక్మిణి లాంటి అప్పారావు బెటర్ హాఫ్. అప్పటికి కొన్ని రోజులుగా ఆమె మనసులో మెదులుతున్న ఆలోచనను అప్పారావు ముందు వ్యక్తపరిచింది. నాకు తెలిసే నీ బుర్రలో ఇలాంటి ఐడియాలన్నీ ప్రవేశపెడుతోంది మీ బాబే కదూ అక్కసుగా అన్నాడు. బావుంది మీ వరస. నేను ఉద్యోగం చేస్తే మా బాబుకేంటి లాభం? నా సంపాదన తీసుకెళ్ళి ఆయనకిస్తానేంటి? రోషంగా దీర్ఘం తీసింది బామ్మ. నీకు నా మీద ఉన్నవి లేనివి నూరిపోస్తాడు. సంపాదిస్తున్నానన్న ధీమాతో నీకు కొమ్ములు మొలుస్తాయి. ఆ విజయం చాలదు మీ బాబుకి. పెళ్ళికి నేను కట్నం అడిగానని ఇప్పటికీ నా మీద పీకల దాకా ఉంది. ఇలా రివెంజ్ తీర్చుకుంటాడు అన్నాడు. అలా మీలో మీరే ఎందుకు ఊహించుకుంటారు? కీడించి మేలించమన్నారు పెద్దలు. కానీ అన్ని విషయాల్లోనూ కాదు. నా మాట వినండి ప్లీజ్ ప్రాధేయపడింది. నేను ఒప్పుకున్నా సరే నీకు ఉద్యోగం ఇచ్చే నాదుడేడి? ధీమాగా అన్నాడు అప్పారావు. ఉన్నాడు. నా ఫ్రెండ్ సీత పనిచేసే స్కూల్లో తెలుగు టీచర్ కావాలట. నేను ఎలాగూ పండిట్ ట్రైనింగ్ అయ్యాను కాబట్టి సీత నాతో చెప్పింది అంది. అంతే, ఒక్క విసురుగా తింటున్న అన్నం పళ్ళాన్ని తోసేశాడు. అంటే ఏంటే నీ ఉద్దేశం? నేనెందుకు పనికిరాని వాడినని, నువ్వు గడిస్తే తప్ప కొంపలో గడవదనా? మండిపడ్డాడు అప్పారావు. అయ్యో, అంతలేసి మాటలెందుకండి? ఏదో ఉడతా భక్తిలా అర్ధోక్తిలోనే ఆగిపోయింది. అక్కర్లేదు, ఇంటి పని శుభ్రంగా చేసుకో. బయటికెళ్ళి ఉద్యోగం చేయడం అంటే వంట చేయడం, పిల్లల్ని కనడం అంత ఈజీ కాదు. ఎంత చాకచక్యం, నేర్పరితనం ఉండాలి. పై అధికారులతో ఎలా ప్రవర్తించాలో తెలిసి ఉండాలి తెలుసా అంటూ గద్దించాడు. అంటే మీరు బయట చేసే ఉద్యోగం మీకు కష్టం, ఇంట్లో కూర్చుని పిల్లల్ని కనడం సులభం అనా మీ ఉద్దేశం? ఎంగిలి కంచాలు తీస్తూ అడిగింది బామ్మ.
వేరే చెప్పాలా? మగవాళ్ళు పొద్దున్న ఆఫీసులకు వెళ్ళగాని మీ ఆడంగులు చేసే పనులేంటట? అచ్చక్క బుచ్చక్క కబుర్లాడుకోవడమేగా విలాసంగా అన్నాడు పడక గదిలోకి దారితీస్తూ. మీరనుకున్నట్లు ఇల్లు చక్కబెట్టడం, పిల్లల్ని కనిపెంచడం అంత సులభమేం కాదండి. ప్రసవం స్త్రీకి పునర్జన్మ అంది. వీరిద్దరి సంభాషణకు నిద్రపోతున్న వారి మొదటి సంతానం నాలుగేళ్ల సుజన లేచి కూర్చుంది. దాన్ని ఒళ్ళో వేసుకుని నిద్రపుచ్చుతూ, సరే మీకంత ఈజీగా ఉంటే మీరే ఆ పని చేయండి, నేను బయటికెళ్ళి ఉద్యోగం చేస్తాను అంది సత్యభామ. ఏది ఆ అవకాశం భగవంతుడు మాకివ్వలేదే నిర్లక్ష్యంగా అన్నాడు అప్పారావు. అదే మీ ఉద్దేశం అయితే ఇప్పుడు మగవాళ్ళు కూడా పిల్లల్ని కనొచ్చు. మొన్న మధ్య వీక్లీలో చదివాను, అమెరికాలో ఎవరో ఒకతను గర్భం ధరించి ఎంచక్కా బిడ్డను కన్నాడట అంది భామ నిక్కచ్చిగా. కంగుతిన్న అప్పారావు ఆలోచనలో పడ్డాడు. ఏదో సృష్టిలో లేని ధర్మం కాదా అని తను వాదిస్తే అదే నిజం చేస్తోందా ఏం? ఆ ఎక్కడో అమెరికాలో జరిగిందో లేదో అది ఇక్కడికి అమల్లోకి వచ్చేసరికి చాలా కాలం పడుతుంది అన్నాడు. ఏం మాట్లాడారు? భయమేస్తోందా? మనకు ఒక పాప చాలన్నా నా మాట పట్టించుకోకుండా రెండో బిడ్డ కోసం ప్లాన్ చేస్తున్నారు కదా, మీరే అవలీలగా కనిపడేసి ఆ సుఖం ఏదో అనుభవించండి అంటూ విసురుగా మంచం మీద పక్కకు తిరిగి పడుకుంది బామ్మ. అప్పారావుకి నిజంగానే భయమేసింది. ఇది అన్నంత పని నా చేత చేయించదు కదా, ఏమో డౌటే అనుకుంటూ నిద్రలోకి జారుకొన్నాడు. అప్పారావు సత్యభామల జీవితం ఒడిదుడుకులు లేనిది. సహజంగానే నెమ్మదస్తురాలైన సత్యభామ అప్పారావు కోపతాపాలకు రియాక్ట్ అవ్వకుండా సర్దుకుపోవడం వలనేమో వారి సంసారం సాఫీగా సాగిపోయే సెలయేరయ్యింది. అప్పారావు మంచివాడే కానీ ఉన్నవి లేనివి ఊహించుకోవడంలో ఉద్దండపిండం. ఆ ఊహాగానాలన్నీ బయటపెట్టి పక్క వాళ్ళను బాధిస్తుంటాడు. వారిద్దరి మధ్య వచ్చిన వాగ్వివాదం పట్ల సత్యభామ సీరియస్గానే ప్రవర్తిస్తోంది. నువ్వు కష్టపడితే నేను చూడలేను, నువ్వు ఉద్యోగం చేయొద్దు అని భామ ఉద్యోగం చేయడం తనకిష్టం లేని విషయాన్ని ప్రేమగా ప్రకటిస్తే బహుశా ఆమెలో ఎప్పటికీ ఉద్యోగ ప్రస్తావన తలెత్తేది కాదు. కానీ స్త్రీ పురుష భేదాలు, సాధక బాధకాలు అతను వల్లెవేసేసరికి భామలో విప్లవం బయలుదేరింది. ఆలోచన వచ్చిందే తడువుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. ఆ డాక్టర్ కూడా చాలా ఆసక్తిగా విన్నాడు.
ఇదంతా జరిగే పని కాదు అని కొట్టి పడేయలేదు. అతను ఇదొక ఛాలెంజ్లా తీసుకుని టేకప్ చేస్తానన్నాడు. మొండి వాదన వాదించి విషయాన్ని సమస్యగా మార్చుకున్న అప్పారావుకి బామ్మ వెంట నడవక తప్పలేదు. అన్ని పరీక్షలు అయిన మీదట అతని శరీరం బిడ్డను కనడానికి అన్ని విధాలా అనుకూలంగా ఉందని తేలింది. కానీ పిండం పెరగడానికి కావలసిన గర్భాశయం మగవారికి ఉండదు కాబట్టి అతనికి ఆపరేషన్ ద్వారా కృత్రిమ గర్భసంచి ఏర్పరిచి అందులో పిండం పెరిగే ఏర్పాటు చేయడానికి నిర్ణయించారు. టెస్ట్ ట్యూబ్ రీతిలో జరగడానికి బామ్మ అంగీకరించలేదు. సహజ రీతిలో ఫలదీకరణం చెందిన అండాన్ని అప్పారావు కృత్రిమ గర్భాశయంలో ప్రవేశపెట్టాలంది. సత్యభామకు మూడో నెల నిండింది. కొన్ని మందులు వాడిన మీదట మళ్లీ రమ్మన్నాడు డాక్టరు. మందులు వాడి డాక్టర్ దగ్గరికి వెళ్ళిన బామ్మను పరీక్షించి ఆమె కడుపులో పెరుగుతున్న పిండం అప్పారావు గర్భసంచిలో ప్రవేశపెట్టవచ్చని చెప్పారు. మర్నాడే అప్పారావుకి ఆపరేషన్ ఫిక్స్ అయింది. ఆపరేషన్ కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా రప్పించారు. అప్పారావుకి బీరాలు పలకడమే తప్ప ధైర్యం లేదు. అతనికి కంపౌండర్ చేతిలోని సిరంజం చూస్తేనే భయం. అలాంటిది ఏకంగా ఆపరేషన్ టేబుల్ ఎక్కాలంటే చచ్చే చావుగా ఉంది. కానీ సత్యభామ ముందు బయటపడితే ఆమె ఏకి పారేస్తుందనే భయంతో లోపలే అణుగుదొక్కుతూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. ఏదైతేనేం అప్పారావు ఆపరేషన్ విజయవంతమైంది. సత్యభామ కడుపులో పెరుగుతున్న పిండాన్ని ఆపరేషన్ ద్వారా బయటకు తీసి అప్పారావు గర్భసంచిలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు అప్పారావు బిడ్డకి జన్మనివ్వడానికి అనుకూలంగా ఉన్నాడు. సిజేరియన్ సుమండి. సరిగ్గా అప్పుడే మొదలయ్యాయి అప్పారావు కష్టాలు, సారీ సుఖాలు. అప్పారావు విధులు సత్యభామ నిర్వర్తించేలా అతని పై ఆఫీసర్లు కూడా స్పెషల్ పర్మిషన్ ఇచ్చారు. బామ్మకి టైపింగ్ వచ్చు. అప్పారావుది ఎటూ టైపిస్టు పోస్టే. ప్రతిగా సత్యభామ గృహ నిర్వహణంతా అప్పారావు చేపట్టాలి. అలారం మోగడంతో ఐదు గంటలకే తెలివచ్చింది అప్పారావుకి. ఒళ్ళంతా ఒకటే నొప్పిగా ఉంది అతనికి. రాత్రి సత్యభామ అతన్ని ఒక్క క్షణం కూడా నిద్రపోనీయలేదు. అయినా తప్పని పరిస్థితి. పూర్వాశ్రమంలో తనలాగే ప్రవర్తించాడు. లేచి ఫిల్టర్ డికాషన్ వేసి బాత్రూంలో దూరాడు. కాలకృత్యాలు తీర్చుకుని వచ్చేసరికి డికాషన్ రెడీ అయింది. పాలు మరిగించి కాఫీ కలిపి గ్లాసులో పోసి సత్యభామకి ఇవ్వడానికి వెళ్ళాడు. బామా, సత్యభామ అంటూ లేపబోయాడు. ఏంటి నీ సొద, ఇంకా ఆరు కూడా కాలేదు, అప్పుడే లేచి ఏం చెయ్యాలి? దుప్పట్లోంచే అరిచింది బామ్మ.
కాఫీ తెచ్చాను తీసుకోండి అనగానే దుప్పటి ముసుగు తీసి గ్లాస్ అందుకుంది. ఆమె తాగిన కాఫీ గ్లాస్ అందించాక కూడా అక్కడే నిలబడ్డాడు. ఏం కావాలి? చిరాగ్గా మొహం పెట్టింది. కూరగాయలు లేవు, తెస్తావేమోనని నసిగాడు. నేను వెళ్ళలేను, కావాలంటే తెచ్చుకో ఒక్క కసురు కసిరి ముసిగేసింది. తను కూడా ఇంత కాఫీ గొంతులో పోసుకుని లుంగీ పైన షర్టు వేసుకుని సంచి డబ్బులు తీసుకుని బయలుదేరాడు. కడుపులో తిప్పుతున్నట్లుగా ఉంది. తాగిన కాఫీ అంతా బయటకు వచ్చేటట్లు ఉంది. అలాగే ఆపసోపాలు పడుతూ కూరలు కొనుక్కుని బజార్లోంచి బయటపడ్డాడు. ఇంటికి రాగానే బళ్ళును వాంతి అయింది. అన్నీ క్లీన్ చేసుకుని వచ్చేసరికి సుజన లేచి కూర్చుంది. దానికి బ్రష్ చేయించి పాలు తాగించి రైమ్స్ బుక్ ఇచ్చి చదవమన్నాడు. తను వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. దేవుడికి దీపారాధన చేసి టిఫిన్ తయారీలో పడ్డాడు. ఇంతలో సత్యభామ లేచి వచ్చింది. బ్రష్ చేసుకున్నాక ఆమెకు కాఫీ అందించాడు. టిఫిన్ ఏం చేస్తున్నావు? కాఫీ సిప్ చేస్తూ ప్రశ్నించింది బామ్మ. ఉప్మా అన్నాడు. అవును, ఉప్మా చేయడం తేలిక కదూ, చేసి పడేస్తావు. అదేం కుదరదు, నాలుగు పూరీలు బంగాళదుంప కూర చెయ్యి. అంతేకాదు, ప్యూన్ని పంపిస్తాను. వంకాయ కూర, కొబ్బరి పచ్చడి, సాంబారు చేసి నలుగురికి సరిపడా భోజనం పంపించాలి ఆర్డర్ వేసింది బామ్మ. అప్పారావు పూరీ పిండి కలిపి బంగాళదుంప ఉల్లిపాయలు కలిపి కూర చేసి పూరీలు గబగబా వత్తి వేయించాడు. బామ్మ స్నానం చేసి వచ్చేసరికి ఆమెకు చీర జాకెట్ అన్నీ సిద్ధంగా ఉంచాడు. ఆమె తయారై వచ్చేసరికి టేబుల్ మీద టిఫిన్ ప్లేటు, మంచినీళ్ళ గ్లాసు సిద్ధంగా ఉంచాడు. కూర ఇలా తగలబడిందేం విమర్శిస్తూనే పది పూరీల వరకు లాగించింది. టిఫిన్ తినడం పూర్తవగానే మరోసారి అద్దంలో ముఖం చూసుకుని భుజానికి బ్యాగ్ తగిలించుకుని బయలుదేరింది. ఆమె వెళ్ళగానే సుజనకు టిఫిన్ పెట్టాడు. సుజనేమో పూరీ తిన్నని పేచి. ఉదయాన్నే దానికి పెరుగన్నమే అలవాటు. ఎవరితోటో చెప్తున్న బామ్మ ముఖం సెవెంటీ ఎంఎంలో కళ్ళ ముందు కదిలింది. దాని చేత ఒక్క పూరీ తినిపించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఆ తర్వాత తను టిఫిన్ తిన్నాడు. సుజనకు స్నానం చేయించి స్కూల్ డ్రెస్ తొడిగేటప్పుడు మళ్ళీ పేచి. చాక్లెట్ లంచం చూపించి స్కూల్కి పంపించాడు. జడలు బాగాలేవని, అమ్మైతే బాగా వేసేదని సనుక్కుంటూ వెళ్ళింది. ఇప్పటినుంచే ఎన్ని షోకులు దీనికి, ఆశ్చర్యపోయాడు. చేయాల్సిన పనులు గుర్తొచ్చి లోపలికి వెళ్ళాడు. అంట్ల గిన్నెలన్నీ తోమాడు. నానబెట్టిన బట్టలన్నీ ఉతికారేశాడు. నడుం కలుక్కుమంది. అబ్బా అంటూ నడుం పట్టు కూలబడ్డాడు. కాసేపు నడుం వాలద్దామనుకున్న వాడల్లా మధ్యాహ్నం భోజన భోజనంలోకి చేయవలసిన ఐటమ్స్ గుర్తొచ్చి ఉస్సూరంటూ లేచాడు. అప్పారావుకి చిన్నప్పటి నుంచి పాకశాస్త్ర ప్రావీణ్యం ఉంది. అది ఇప్పుడు అక్కడికి వచ్చింది.
బామ్మ చెప్పినవన్నీ తయారు చేసి క్యారియర్ రెడీ చేశాడు. ఒంటి గంటకు ప్యూన్ వస్తే ఇచ్చి పంపించాడు. ఇలా తానెన్నిసార్లు పురమాయించలేదు. ఒక్కసారికే తనకింత కష్టంగా ఉంటే పాపం బామ్మ కిక్కురుమనేది కాదు. తను వేళాపాళా లేకుండా ఫ్రెండ్స్ని తీసుకొస్తే టిఫిన్స్ చేసి పెట్టేది. తనకి అలవాట్లేక ఇవన్నీ కష్టంగా ఉన్నాయా, లేక నిజంగానే ఇవి కష్టమైనవా? అప్పారావులో ఆలోచనలు నిరంతరాయంగా కొనసాగాయి. సాయంత్రం నాలుగయ్యేసరికి స్కూల్ నుంచి సుజన వచ్చింది. హోంవర్క్ చేయించి సాయంత్రం టిఫిన్కి లైట్గా స్నాక్స్ తయారు చేశాడు. ఆఫీసు నుంచి వచ్చిన బామ్మకు అన్నీ దగ్గరుండి అమర్చాడు. ఆ తర్వాత రాత్రి భోజనాల ప్రిపరేషన్, మర్నాడు టిఫిన్కి పప్పు రుబ్బుకోవడం, భోజనాలు, అంట్లు తోముకోవడం ఇలాంటివన్నీ అయ్యి అప్పారావుకి పక్క చేరేసరికి పది అయ్యింది. అప్పారావు కళ్ళు మూతలు పడుతున్నాయి. అలసని శరీరం నిద్రను ఆహ్వానిస్తోంది. అయినా సత్యభామ పట్టించుకోలేదు. అతడిని తన వైపు తిప్పుకుంది. అతను పడుకునేసరికి పదకొండు దాటింది. ప్రస్తుతం సత్యభామ చేసే ప్రతి పనిలోనూ అప్పారావుకి తన పూర్వాశ్రమంలో ఎలా ప్రవర్తించేవాడో గుర్తుకు వచ్చేది. విసుగులు కోపతాపాలు ప్రదర్శించకూడదన్న రూల్ ఉండబట్టి కానీ, లేకపోతే రోజుకో కురుక్షేత్రమయ్యేది. రోజూ ఇంచుమించుగా అదే తంతు. అప్పారావుకి నెలలు నిండుతున్నాయి. అతనిలో అంతర్మదనం అప్పుడే పురుడు పోసుకుంది. నిజంగా ఆడవాళ్ళెంత కష్టజీవులోననిపించింది. నవమాసాలు అపురూపంగా మోసి బిడ్డల్ని కంటారు. ఇంటి పనంతా ఎంతో ఓపిగ్గా చేసుకుంటారు. భర్తల కోపాలకి బలవుతుంటారు. తనేమో స్త్రీని చీపర పుల్లలా తీసి పారేస్తాడు. నిజంగా బామ్మ దేవత. ఎప్పుడూ తన ప్రవర్తనకి అడ్డు చెప్పలేదు. ఆమెను క్షమించమని కోరుకోవాలి. మళ్ళీ ఎవరి బాధ్యతను వాళ్ళు తీసుకోవాలి. బామ్మను అపురూపంగా చూసుకోవాలి. ఎవరు గొప్ప అన్న ప్రశ్నే రాకూడదు. సంసార శకటానికి ఇద్దరూ రెండు చక్రాలు. ఏ చక్రం లేకపోయినా బండి నడవదు. ఇలా ఆలోచిస్తున్న అప్పారావుకి హఠాత్తుగా నడుము నొప్పిగా అనిపించింది. ఆ తరువాత వరుసగా నొప్పులు రాసాగాయి. అమ్మా అబ్బా అంటూ అరుస్తున్న అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. వెంటనే సిజేరియన్కి సిద్ధం చేశారు. అతని గోలకి ఆసుపత్రి దద్దరిల్లిపోతోంది. అమ్మో వద్దు, నాకు ఆపరేషన్ అంటే భయం అరుస్తోన్న అప్పారావుని ఏమండి అంటూ కుదిపి లేపింది సత్యభామ. ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి పడ్డాడు అప్పారావు. ఇదేంటి, నేను ఆసుపత్రిలో లేనా? అయోమయంగా చూస్తూ అడిగాడు. ఆసుపత్రి ఏంటండి, ఏదో పీడకల వచ్చి ఉంటుంది, మంచినీళ్ళు తాగండి అంటూ అందించింది. మంచినీళ్లు తాగి స్థిమితపడ్డాడు. ఏం కలండి అడిగింది బామ్మ.
ఏం లేదు, కానీ మనకింకా పిల్లలొద్దు, సుజన ఒక్కతే చాలు. మరో మాట, నువ్వు ఉద్యోగానికి వెళ్ళు ప్రేమగా చెప్పాడు అప్పారావు. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. మీ సోదరి లక్ష్మీకృష్ణ.